నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వామ్మో, వారానికి 72 గంటల పని దినాలు అమలు చేయాలని ఉద్యమం సురు చేస్తాడా ఏందిగా ఇన్ఫోసిస్ ఫౌండర్ నారాయణమూర్తి సారు? వారానికి 70 గంటలు పనిచేయాలని ఇదివరకు పారు చెప్పిండు. ఇక ఇప్పుడు ఇంకో 2 గంటలు పెంచి 72 గంటలు పని చేస్తేనే మన దేశం అగ్రదేశాలతోటి పోటీ పడుతుంది అని అనబట్టే. ఏం పోటో ఏందో, ఉద్యోగుల పానం మీదకి వచ్చేటట్టే ఉందా పోటీ అని అనుకోబట్టిరు కొంతమంది. ఇంకొంతమంది అయ్యా నారాయణమూర్తి సారు మమ్మల్ని ఇట్లా బతకనీళ్ళు సారు, మాకే పోటీ వద్దు, ఏ అభివృద్ధి వద్దు సార్ అని కోరుకుంటున్నారట పని గంటల పెంపు నచ్చనోళ్ళంతా. సరే ఆదట్ల పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలల్లో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? అగ్వబేరానికి వచ్చిన గిద్దలూరు ఎంఆర్ఓ ఆఫీస్ OLXలా 20,000కేనట, ఎవరన్నా కొంటారా బాస్? ఏసీ బోళ్ళను చూసి పారిపోయిన ఎస్ఐ గారు ఎంటబడి దొరకబట్టి బెండు తీసిండ్రు అధికారులు. పొలాన్ని లక్కీ డ్రాలు అమ్మాలని చూసిండి యువ రైతు, మందిని ముంచే కేసు పెట్టి అరెస్ట్ చేసిర్రు కామారెడ్డి పోలీసులు. బజార్ల వడ్డ తొర్రూరు ఆర్డీఓ ఆఫీస్ ఉద్యోగులు రైతులకు బకాయి పడ్డరని కోర్టోళ్లు జప్తు చేపించిర్రు ఆఫీసును. సర్కార్ ఆఫీసులతోటి పని అంటే ఎట్లుంటుందో అందరికీ అనుభవమే కదా. 10 రూపాయలు తక్కువైనా పని కాదంటారు. ఓ కాగితంకమ్మ జిరాక్స్ అటు ఇటున్నా ఏ గివ్ నడవో ఇంకా కావాలి అని అంటారు. గవర్నమెంట్ తోటి పని అంటే ఆషామాష అనుకుంటున్నావా అని కూడా అంటారు కొంతమంది. ఈడికి పోతే ఆడికి పోమంటారు, ఆడికి పోతే ఈడికి పోమంటారు. కీళ్ళల్లో గుజ్జరిగేదాకా తిప్పుతుంటారు. ఇక సర్కారుకు మనం ఏదన్నా పైసలు కట్టేది ఉంటే మాత్రం నిమిషం కూడా ఆగరు. ఇక సర్కారోళ్ళు మనకు పైసలు ఇచ్చేది ఉంటే మాత్రం ఏండ్లు కాదు యుగాలే గడవాలి. గసోంటి ప్రభుత్వ వ్యవస్థలకు కోర్టు ఎసోంటి పనిష్మెంట్ ఇచ్చిందో చూసిరా పోర్రి.
కొన్ని సర్కారు వ్యవస్థల తీరు ఎట్లుంటున్నదో చూడురి. మనదైతే మంగళవారం, మందిదైతే సోమవారం అన్నట్టున్నది కదా. మనం సర్కారు కట్టే పైసలు 10 పైసలు తక్కువ పడ్డా ఊకోరు. అదే వాళ్ళు ఇచ్చేటి 10 రూపాయలైనా 10 ఏళ్ళు తిప్పించుకుంటారు ఇట్లా. ముఖ్యంగా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చేటప్పుడు సర్కారుకు భూములు ఇచ్చి పరిహారం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు బాగానే అనుభవం ఉంటాయి అన్నీ. ఈడ చూడురి, వకీళ్ళు వచ్చిర్రు, కోర్టు సిబ్బంది వాళ్ళు వచ్చిర్రు, కంప్యూటర్లు, టేబుళ్ళు, ప్రింటర్లు అన్నిటిని ఏడి కాడ పీకేసి సీలేస్తున్నారు. అగో బండి ఎక్కించి బయటకు పంపించిర్రు.
ఏంది ఇదంతా అంటే ఇది మహబూబాద్ జిల్లా తొర్రూరు ఆర్డీఓ ఆఫీసు. ఈ ఆఫీసులున్న గుండు సూది కానుంచి కంప్యూటర్ ప్రింటర్ దాకా అన్నింటినీ సీజ్ చేసిరు కోర్టోళ్ళు. ఎస్ఆర్ఎస్పి కెనాల్ కోసం 2011లో దంతలపల్లి మండలంలో ఉండే శ్రీనివాసరెడ్డి, ధర్మారెడ్డి, వెంకన్న అనే రైతుల వ్యవసాయ భూమిని సర్కారు తీసుకున్నదట. అయితే ఏండ్ల సంధి పాయమాలు కట్టియకుండా ఆఫీసుల చుట్టూ తిప్పుకున్నారట. ఇక వాళ్ళంతా కోర్టుకు వేయరు. ఇక కోర్టు గరమైపోయి ఆర్డీఓ ఆఫీసులో ఏముంటే వాటన్నిటినీ జప్తు చేయమని తీర్పిచ్చింది. అప్పుడే ఇక వాళ్ళకి సోయి వస్తుందని గరమైంది.
హైకోర్టు వాళ్ళు సగమైన పేమెంట్ చేయమని గెలిచిందంటే సగమైన చేస్తే వీళ్ళు ఇవ్వలేదు. ఇవ్వకపోతే కోర్టు ఆస్తులు జప్తు చేయమని చెప్పింది. దాని కొరకు మేము ఇప్పుడు వచ్చి ఆస్తులు జప్తు చేస్తున్నాం.
ఇక కోర్టు ఆర్డర్ తోటి కోర్టు ఆఫీసర్లు వచ్చి ఆర్డీఓ ఆఫీసులు ఉన్న మాలంతా సీజ్ చేసిర్రు ఇట్లా. మరి వాళ్ళకి ఇచ్చే పరిహారంతో పోలిస్తే ఈ కంప్యూటర్లు, బల్లలు, కుర్చీలు 50,000 విలువ కూడా చేయవు. కానీ ఇట్లా చేస్తేనన్నా సరికొచ్చి రైతులకు ఇచ్చే పరిహారం పైసలు తొందరగా కట్టిస్తారని ఈ తీరులో శిక్ష చేసిందట కోర్టు. మరి ఇప్పటికైనా కట్టిస్తారో లేదో చూడాలిగా.
ఎక్కడైనా పోలీసు వాళ్ళని చూస్తే దొంగలు నేరస్తులు భయపడి దొరకకుండా వారిపోతారు. కానీ నిన్నగా మెదక్ జిల్లాలో మాత్రం ఉల్టా అయిందో కథ. స్వయంగా ఖాకీ బట్టలు దొరికిన ఒక ఎస్ఐ గారే భయపడి దొరకకుండా వారిపోదామని ప్రయత్నించి పట్టుబడ్డాడు. అది కూడా పోలీసు వాళ్ళకే అనుకోరాదుర్రి. కాకపోతే ఈ పోలీస్ గారిని పట్టుకున్న ఆ పోలీసు వాళ్ళు వేరే.
అగో ఊరవందిని అనగబట్టినట్టు గట్టిగా అనగబట్టి అటోలు ఇటోలు ఎనుకోలు మొగటోలు రెట్టలు పట్టుకొని ఈడ్చుకొస్తున్నారు చూసిర్రా. మెదక్ జిల్లా టేక్మాల్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కొలువు చేస్తున్న రాజేష్ సారట ఈయన. పట్టుకున్నోళ్ళేమో ఏసీబీ పోలీసోళ్ళు, అంటే పోలీసోళ్ళే ఇంకో పోలీస్ అయినా పట్టుకుర్రన్నట్టు పారిపోతుంటే. మ్యాటర్ ఏంటంటే వరికోత మిషన్లో బ్యాటరీ ఎత్తుకొచ్చిందట వీళ్ళ మనిషి ఒక ఆయన. ఆ మిషన్ వాళ్ళు కేసు పెడితే కాంప్రమైజ్ చేయాలంటే ఖర్చు అవుతుంది రా తమ్మి అని రాయబారం నడిపిండట ఈ ఎస్ఐ రాజేష్ గారు.
10,000 నీకు ఫోన్పే చేస్తా సార్ అని ఫోన్పే 10,000 కొట్టిన. మళ్ళా 10,000 చేతిలో ఇచ్చిన. తాండ ప్రజలకు మళ్ళీ ఇది 10,000 వాళ్ళకి ఇచ్చిన. ఇచ్చేటికల్లా ఇక నాకు ఇక బాధ అనిపించేటికల్లా ఇక డైరెక్ట్ ఇక ఏసీబీ వాళ్ళకి ఫోన్ చేసిన. ఫోన్ చేసి డైరెక్ట్ ఇక సార్ దగ్గర పోయి పైసలు తీసుకొచ్చి సార్ జేబులో 50,000 కూర్చున్న. ఆయనతో వాళ్ళు వచ్చి పట్టుకున్నారు.
10,000 ఫోన్పే కొట్టి ఇంకో 10,000 క్యాష్ ఇచ్చి ఆ వరి కోత మిషన్ వాళ్ళకు కూడా పైసలు ఇచ్చినా సారుకు సల్లవల్లే. ఇంకా కావాలని డిమాండ్ చేస్తే బర్దాష్ గాక చక్కగా ఏసీ బోల నెంబర్ సంపాదించి కంప్లైంట్ ఇచ్చి 50,000 పట్టుకపోయి పోలీస్ స్టేషన్లో ఇవ్వబోతుంటే పట్టుకున్నారు. ఇక ఏసీ బోలకు దొరకకుండా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఉరికి పారిపోదామని చూస్తే దొంగోని ఎంటవాడి చేజింగ్ చేసి పట్టుకున్నట్టే పట్టుకున్నారు ఎస్ఐ గారిని ఏసీ బోళ్ళు. ఎస్ఐ గారి పట్టుబడ్డ సంగతి ఎరకై 100 గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలి దుమారికి చచ్చిందన్నట్టు పోలీస్ స్టేషన్ ముంగట్టే పటాకులు కాల్చిరు ఊరోళ్ళు గిట్లా.
నరకాసురుడు చచ్చిండని అందరు పండుగ చేసుకున్నట్టు ఈ టేక్మాల్ ఎస్ఐ గారు చిక్కిండని వీళ్ళు పండుగ చేసుకుంటున్నారట. నీ కక్కుర్తి పాడైపోను, పట్టుబడ్డాడని పటాకులే కాలుస్తున్నారంటే ఏ లెవెల్లో పబ్లిక్ను పట్టి వీడిస్తుండో ఈ కాకి రాకాసోడు అనుకుంటున్నారట పబ్లిక్ అంతా. సరిగ్గా వారం కింద ఇదే మెదక్ జిల్లా ములుగు పోలీస్ స్టేషన్ల ఎస్ఐ విజయ్ కుమార్ సారు కూడా లంచం తీసుకుంటా పట్టుబడ్డాడు. ఇక ఇప్పుడు ఇది రెండో కేసు. మొత్తానికి ఇటు పోలీసు వాళ్ళు, అటు రెవెన్యూ, ఇటు రిజిస్ట్రార్ అధికారుల పట్టు పడుతున్నట్టే ఉన్నారు ఏసీ బోలు.
ఈ నడుమ కొంతమంది భూములు ఇండ్లను అమ్మేటందుకు లక్కీ లాటరీలను నమ్ముకుంటున్నారన్న వార్తలు స్మార్ట్ వార్తల్లో మస్తు చూపించినాం కదా. మొదలుగా యాదాద్రి జిల్లాలో ఒక ఆయన మొదలు పెడితే అది చూసి చాలా మంది అదే తోవ పట్టిర్రు. గట్నే కామారెడ్డి జిల్లాలో ఉండే ఒక యువ రైతుండి తన 2 ఎకరాల 10 గుంటల భూమికి లక్కీ లాటరీ పెట్టిండట. 30 లక్షల ఇలువగల భూమికి 10,000 టికెట్ చొప్పున రేటు పెట్టి 500 టికెట్లు అచ్చేపించిండట. ఇప్పటికే 30 టికెట్లు అమ్మిండట కూడా. అయితే అనుకున్నదొక్కటి అయిందొక్కటి అన్నట్టు లక్కీ లాటరీ పెట్టిన రైతును అరెస్ట్ చేసి జైలు పెట్టిరట బిక్కనూరు పోలీసులు. ఎందుకో మరట్లా?
తెలంగాణలో భూముల అమ్మకాలు పడిపోయి డిమాండ్ తక్కువయ్యేటాళ్లకు రియల్ ఎస్టేట్ సల్లబడ్డది. సిటీలున్న భూమిని ఏలంపాట పెడితే రికార్డు లెవెల్లో పైసలు పోసి కొంటున్నారు కానీ అంతటా అంత సీన్ ఉంటలేదట. అయితే అదనకు పైసలు ఎక్కడుండి ఎవరికన్నా భూమి అమ్ముదామన్నా కొనేటోళ్ళు లేరని లక్కీ లాటరీ పెడుతున్నారు కొంతమంది నడమ. తలా 500, 1000, 10,000 ఇట్లా భూమి విలువను బట్టి లక్కీ లాటరీ టికెట్ల రేట్లు పెట్టి డ్రా తీసి పేరెళ్ళినోళ్ళకి ఇస్తున్నారు. ఇక అట్లా ఒకరిని చూసి ఇంకోళ్ళు అదే పని పెడుతున్నారు మొత్తం. గట్నే కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం బసవన్నపల్లిలా ఉండే గీ యువ రైతు గడ్డం రాజు కూడా తన 2 ఎకరాల 10 గుంటల భూమిని అమ్మేతందుకు లక్కీ డ్రా పద్ధతినే నమ్ముకున్నట. టికెట్కు 10,000 రూపాయల చొప్పున 500 టికెట్లు కొట్టించి సంక్రాంతి పండుగ లోపట ఆ డ్రా తీస్తా అని చెప్పి ప్రచారం చేసిండు మొన్న. ఓ 30 మంది దాకా టికెట్లు కూడా కొన్నారట అప్పటికే. అయితే తానొకటి తెలిస్తే పోలీసోళ్ళు ఇంకోటి తెలిసిర్రన్నట్టు కామారెడ్డి పోలీసుల చెవుల వడనే పడ్డది ముచ్చట. కథ మిగ మర్చిపోయిన పాత కానూను యాదొచ్చి you are under arrest అని ఈ రైతును అరెస్ట్ చేసి కేసు పెట్టిరట. మరి ఇలా తప్పేముంది, భూమి అమ్ముడు పోతలేదని ఏదో తనలాడుతుండు తమ్ముడు పాపం అని చూసేటోళ్ళకి అనిపిస్తుండొచ్చు. కానీ ఇట్లా మందిని లక్కీ లాటరీల పేరు మీద మోసం చేసుడు చట్ట ప్రకారం తప్పట, మనీ లాండరింగ్ మోసం కిందికి వస్తుందట. ఇక మన తాన లక్కీ లాటరీల మీద నిషేధం కూడా అమలు ఉంది కదా, అందుకే ఇటువంటి లాటరీ పద్ధతి తప్పన్నట్టు అందుకే అరెస్ట్ చేసిరట. కానీ పాపం 30 లక్షల విలువ చేసే భూమిని గిట్లనన్నా 50 లక్షలకు అమ్ముకుందామని ఆశపడితే పెంక మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టు మొదటికే మోసమైంది రాజ్యం లేని రాజు పరిస్థితి. పోలీసు వాళ్ళు సల్లగుండా అవ్వ పెట్టా పెట్టది అడక తినానియది అన్నట్టే చేసిరు కదా అని మస్తు గులుగుతున్నారట. చట్టం సంగతి తెలియని ఈ ముచ్చటరికైన కామారెడ్డి కామన్ పబ్లిక్ అంతా.
బట్టలే కానీ, బ్యాగులే కానీ, చెప్పులే కానీ, బూట్లే కానీ ఇట్లా ఏదైనా సరే పిల్లగాళ్లకు కొత్తదిస్తే ఎంతో సంతోషపడతారు. వాటిని చూసుకునే మురుస్తుంటారు. కొత్త బట్టలు కొంటేనైతే అవి ఎప్పుడెప్పుడు వేసుకుందామనే చూస్తుంటారు. అసోంటిది కొత్త సైకిల్ ఇస్తున్నారంటే ఇంకెంత సంబరం ఉంటుంది వాళ్ళకు. కానీ తమిళనాడు కాడ కొంతమంది ఆడపిల్లలకు సర్కారు వాళ్ళు ఇచ్చిన సైకిల్ అని చూసి సంబరం కంటే ఎక్కువ దుఃఖమే వచ్చిందట.
సైకిల్ మీద పిల్లగాళ్ళు ఎక్కిపోవాలి కానీ ఈడ చూడుర్రి, బండ్ల మీద పిల్లగాళ్ళే సైకిళ్ళని ఎక్కించుకొని పోతున్నారు కదా. మరి సర్కార్లు ఇచ్చిన సైకిల్ అవో గట్లున్నాయి. తమిళనాడులో ఉన్న విల్లుపురం కాడ కానొచ్చిన సీన్ ఇది. తమిళనాడులో స్టాలిన్ సార్ సర్కారు పుదుమైపోయినంటే నేటి మహిళ అన్న స్కీమ్ పేరుతోటి బడి పిల్లగాళ్ళకు సైకిల్ వంచి పంపిణీ చేస్తున్నది. అయితే విల్లుపురంలో కూడా సర్కారు బల్లే చదువుకుంటున్న పిల్లగాళ్ళకు సైకిళ్ళు ఇచ్చిర్రు ఆఫీసర్లు. ఇక పిల్లలంతా కొత్త సైకిల్ని తీసుకొని మస్తు మురిసిరు. ఇక ఆ సైకిల్ వేసుకొని తొక్కుకుంటే ఇంటికి పోదామని చూస్తే అలా కొత్త సైకిల్ ఉన్న సంబరమే లేకుండా చేసిరు. ఓ సైకిల్కి ఏమో షైన్ పడుడు, ఇంకో సైకిల్ ఏమో హ్యాండిల్ లూజ్ ఉండు, పెడల్స్ ఊడిపోడు, ఇక గిసొంటి కథలే అయినాయట. కొత్త సైకిల్ తీసుకున్న సంబరం అంతా ఆవిరైపోయింది పాపం పిల్లలకు. ఇక వాళ్ళ నాన్నలకు ఫోన్లు చేసి బడికాడికి రమ్మని ఆ సైకిళ్లను బండ్ల మీద ఎత్తుకొని పోయిర్రు. ఇట్లా బీద పిల్లగాళ్ళకి ఇచ్చే సైకిల్ కదా అని ఆయన సగం సగం ఫిట్టింగ్ చేసి ఇచ్చినట్టున్నారు. సర్కారుకు ఇక ఖరాబున్న సైకిల్ ఇచ్చిరన్న బదనాం తెచ్చుడే కాకుండా తీసుకున్న పిల్లగాళ్ళకు సంబరం లేకుండా చేసిరు కదా.
డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పెడితే బ్రీత్ ఎనలైజర్లు పట్టుకొని పోలీసోళ్ళు ఊదమంటే ఎట్లుంటుందో వల్ల ఊదు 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 అని పోలీసోళ్ళు అంటుంటే ఉఫ్ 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 అని ఊదినట్టు చేసి యాష్ట తెప్పిస్తుంటారు మందుబాబులు. కెమెరా ముంగట యాక్షన్ చేసే సినిమా యాక్టర్లు కూడా పనికిరారు వాళ్ళ పర్ఫార్మెన్స్ ముంగట. సరిగ్గా అసోంటి నటనా కౌశలాన్ని ప్రదర్శించిర్రు నిన్న గా నిజామాబాద్లో కొందరు మందుబాబులు కూడా.
అద్దుమ్మ రాత్రి కాదు, వీకెండ్ అసలే కాదు, పట్టపగలు దాటి పొద్దుగుకేయాలకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టిరు గీ నిజామాబాద్ ట్రాఫిక్ పోలీసోళ్ళు. ఇక చూడు ఒక్కొక్కరు ఊదుడు పర్ఫార్మెన్స్ ఎట్లుందో. ఆగో నేను తాగలేదు సార్ అని అంటే అయితే మంచి గుత్తమ్మి అని ఊదిచ్చిర్రు. అబ్బో చూస్తే మూతి మీద మీసం కూడా సరిగ్గా పెరగలే కానీ వైభవ్ సూర్యవంశీ క్రికెట్ సెంచరీ కొట్టినంత అల్కగా సెంచరీ కొట్టిండు కదా తమ్ముడు. ఇక ఈ కాక సంగతి ఏందో.
ఊదిండా? ఓకే.
బరాబర్ సార్. నిజామాబాద్ బజార్ నిర్మల్ వెళ్ళి.
ఓయమ్మో ఇది ఎక్కడ కాతరో, సెంచరీ కాదు, డబల్ సెంచరీ కాదు, ట్రిపుల్ సెంచరీ కాదు, ఏకంగా 5 సెంచరీలు కొట్టి నిజామాబాద్ డ్రంక్ అండ్ డ్రైవ్ హిస్టరీలా కొత్త రికార్డు నమోదు చేసిండు ఈ కాక. పేరేందో గాని. ఇక ఇప్పుడు అన్నదెంతో చూద్దాం. ఆ ఊదు ఊదు ఊదన్నా.
అన్న ఒకసారి.
డబుల్ సెంచరీ కొట్టిండు అన్న కూడా. ఇక ఇట్లా సెంచరీకి తక్కువైతే ఎవ్వరు కొడతలేరు. పగటాలకు షురూ చేసి పొద్దుకెటాలకు చేపలు పట్టినట్టే పట్టిర్రు మందుబాబులను. గిట్లా వారం రోజులనే 100 మంది మందుబాబులను దొరకబట్టిరట. ఇక ఇట్లా దొరికిన వాళ్ళకు ఫస్ట్ సారి అయితే 10,000, సెకండ్ సారి అయితే 15,000 దండుగేసిర్రు. రీడింగ్ ఎక్కువ చూపెట్టిన వాళ్ళకు వారం రోజులు జైలు శిక్షలు పడ్డాయట. మైనర్ పిల్లగాలు పట్టుబడితేనేమో చౌరస్తాలలో గిట్లా ప్లకారట్లు పట్టుకొని నిలబడే పనిష్మెంట్ ఇచ్చి మళ్ళోపాటు దొరికితే మాత్రం జైల్లో పెడతామని వార్నింగ్ ఇస్తున్నారు.
మొదటిసారి దొరికిన వాళ్ళకి 10,000 వేయడం, రెండోసారి దొరికిన వాళ్ళకి 15,000 వేయడం జరిగింది. అంతేకాకుండా బ్లడ్ ఆల్కహాల్ కాన్సన్ట్రేషన్ 200 కంటే ఎక్కువ వస్తే ఖచ్చితంగా ఒక వీక్ వరకు, అంటే 1 వీక్ వరకు జైలు శిక్ష కూడా విధిస్తారు. కాబట్టి దయచేసి మందుబాబులు జాగ్రత్తగా ఉండాలని ఇటు సందర్భంగా తెలియజేస్తున్నాం.
అయితే ఇట్లా టైట్ చేయబట్టి వారం దాటినా ఇంకా చాలా మంది మందుబాబులకు తెలుస్తలేదట. తెలియకచ్చి వట్టిగానే దొరికిపోతున్నారట. మంచి పనే పెట్టుకున్నారు. లేకపోతే పొద్దు మాపు తేడా లేకుండా తాగుడు, సోయి లేకుండా నడిపి రోడ్ల మీద టక్కర్లు చేసుడు పెడుతున్నారు చాలా మంది. కానీ ఇట్లా చేస్తే ఇటు చలాన్లు కట్టలేక జైలు శిక్షల భయానికి ఆయనత మందే బంద్ చేస్తారేమో సార్లు. అట్లాగిన అయితే ఆబ్కారీ శాఖలు పెట్టి టార్గెట్ రీచ్ అవ్వడు కష్టమవుతుందేమో అమ్మేటోళ్ళకు. జర అది కూడా ఆలోచించరు మరి.
పిల్లగాళ్ళు మట్టిలో ఆడిర్రే అనుకోర్రి, కథమే ఇక. పోరడేదో రామ్ గోపాల్ వర్మ సినిమాలో దయ్యంతో ఆడుకున్నట్టే ఫీల్ అయిపోయి ఉర్రకస్తారు. చిచ్చి బుద్ధుందా లేదా, dirty boy, dirty girl, don't play and sand అని చెప్పాను. డ్రెస్ చూడు ఎలా డర్టీ డర్టీగా అయిపోయిందో, ఇంకోసారి మట్టిలో హ్యాండ్స్ పెడితే నీ చేతులు విరగ్గొడతాను ఏమనుకుంటున్నారు అని తిట్టి పోస్తారు. ఈపుల మీద రెండు జరిసి గొర్ర గొర్ర ఇంట్లో గుంజుకపోతారు. మోడర్న్ మమ్మీస్ అట్లా తయారైనరు మరి. కానీ ఒక ఆడ పిల్ల జల్ల పెద్దోళ్ళు అందరాకం బురదల బొర్రి మోరీల నీళ్లు జల్లుకొని పొల్లు పొల్లు ఎగురుతుర్రు. ఎందుకు అట్లా మరి?
అరే జాతర అంటే ఎవరైనా కొత్త బట్టలు వేసుకుంటారు, సెంట్లు కొట్టుకుంటారు, ఏషాలు వేసుకుంటారు. కానీ విశాఖపట్నం జిల్లా రాంబిల్లి మండలం దిమిలి కాడ ఇచ్చంత్రాల ఆచారం ఉన్నది కదా. సూడూరి పెద్దోళ్ళు చిన్నోళ్ళు అంతా ఏపరీలు పట్టుకొని బురదల ఎట్లా బొర్రుకుంటా ఎగురుతున్నారో. ఓసిడి ఉన్నోళ్ళు అయితే జర దూరం ఉండిర్రు, మీరు చూడలేరు అనుకుంటా. వట్టి బురదల బొర్రుడే కాదు, ఇగో వాడకట్టలు ఉన్న మొరీలలో కూడా ఏపరీలలో ముంచి ఆ మురికిని ఒగలుకోలు గంధం పూసుకున్నట్టు మూతలకు పూసుకుంటున్నారు. ఇంకొందరైతే ఆ మోరీలలోనే స్విమ్మింగ్ పూల్లో మునికినట్టు దుంకి బొర్రుతున్నారు చూడుర్రి. ఏందిట్లా ఏపరీళ్ళు మోరీలలో ముంచి మోకాల కొట్టుకునుడు ఏంది అని ఇచ్చంత్రా పోతున్నారు కదా. మరి ఇదే ఈ జాతర స్పెషాలిటీ అట. ఈ దిమిలి అనే ఊర్లో బురదమాంబ అనే దేవత ఉన్నది. అనుపమహోత్సవం పేరు మీద ప్రతి 2 ఏళ్లకు ఈ బురదమాంబకు జాతర చేస్తారట. ఇక ఆ జాతరల పొద్దుగాల 4 నుంచి 10 దాకా బురదల బొర్రుకుంటా మోరీల మునుక్కుంటా పొట్టు పొట్టు ఎగురుతారు అన్నట్టు.
ఈ జాతరలో ఆడోళ్ళు ఉండరు, ఎంతటోళ్ళైనా సరే మొగోళ్ళే బురదల బొర్రాలంట.
ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మన గ్రామాన్ని చల్లగా చూడాలని ఈ యొక్క బురదలు రాసుకోవడం జరుగుతుంది. చిన్న పెద్ద ముస్లిం ములక అందరూ తప్పనిసరిగా ఈ యొక్క బురద రాసుకుంటారు. ఎవరి ఇళ్లలో ఉండరు.
ఇట్లా ప్రతి 2 ఏళ్ళకోసారి ఆ జాతర చేస్తారు అన్నట్టు. అమ్మవారి ఘటాన్ని ఊరేగించి పూజలు చేస్తారు. ఇట్లా చేస్తే కోరిన కోరికలు తీరుతాయి, పిల్లా జల్లా అందరు చల్లగా ఉంటారని వీళ్ళందరికీ నమ్మికట. మరి గంతమోరిలో బురద పూసుకుంటే రోగాలు రావా అని అడిగితే మాకేం రోగాలు రావు, ఇంకా బందోబస్తు అవుతామని చెప్తున్నారు వీళ్ళు.
డ్రైనేజీలో బురద కానీ ఏ ఎటువంటి బురద కానీ ఎటువంటి బురద రాసుకున్నా ఎవరికి ఎటువంటి హాని జరగదు, ఎటువంటి అనారోగ్యం రాదు, ఎటువంటి చర్మ వ్యాధులు రావు.
ప్రతి 3 రోజులకు ఒకసారి మహా ఘనంగా జరిపించుకుంటాం. బురద రాసుకుంటే ఏమవదు, ఎలాంటి బురద రాసుకున్నా ఏమవదు.
మరి బురద పూసుకున్నాడు వెనక కథ ఏందట అంటే, వెనకట ఒక ఆడపిల్ల ఈ దిమిలి ఊర్లకు అర్ధరాత్రి వచ్చిందట దారి తప్పి. ఇక అప్పుడు కొంతమంది ఆమెను ఖరాబు చేద్దామని చూస్తే ఆమె పెయ్యి అంతా బురద పూసుకొని తప్పించుకున్నదట. ఊరోళ్ళు ఆమెను కాపాడదామని దగ్గర పోతే ఆమె భయపడి బావిలో దుంకి జీవి తీసుకున్నదట. ఇక కొన్ని వద్దులకు ఆ బావిలో ఒక దేవత విగ్రహం దొరికిందట. ఇక బురదతోటి వచ్చిన ఆడపిల్లనే అమ్మవారు. ఆమె దుంకిన బావిలో అమ్మవారి విగ్రహం దొరికింది కాబట్టి ఆమెనే అమ్మవారని అప్పటి సంధి నమ్మి ఆమెకు బురదమాంబ అని పేరు పెట్టి 2 ఏళ్ళకోసారి జాతర చేసుకుంటా మొక్కుతున్నారట.
ఒక్కొక్కరు నచ్చిన బండ్లు కొనుక్కునేటందుకు మస్తు కష్టపడుతుంటారు. ఒక్కసారే పైసలు వెళ్ళక నెల నెల కిస్తీలు గదేనోళ్ళ ఈఎంఐలు పెట్టుకొని ఫైనాన్స్ తీసుకొని బండ్లు కొంటుంటారు. ఇక అసోంటి బండికి చిన్న గీత పడితేనే గుండెల్ల గంటె పెట్టి తిప్పినట్టే ఫీల్ అవుతుంటారు. బండికి ఏమన్నా అయితే వాళ్ళ బాడీకే అయినట్టుగా ఫీల్ అవుతుంటారు. బండ్లను గంత అపురూపంగా చూసుకుంటారు కొంతమంది. అసోంటి బండిగా నడపకుంటే అయితే ఎంత బాధ ఉంటుంది, ఏం కథ. పాపం ఎవడో పాపకారం వల్ల గిల్లకు గదే పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
విన్నోట్లే మను ఎవడి పాపకారోడు ఏందో బండ్లన్నింటినీ గిట్లగాలబెట్టిపోయే. చూడు స్కూటీలు, బైకులు, ఆటో ఎట్లా బూడిదైపోయినాయో. ఏదో కరెంట్ షాక్ కొట్టో ఫైర్ యాక్సిడెంట్ జరిగో కాలిపోయినాయి కాదు ఇవన్నీ. ఎవడో కళ్ళమంటోడు అర్ధరాత్రి అందరూ వండుకునే అలా చూసి పెట్రోల్ పోసి వాడకట్టలో ఉన్న బండ్లన్నిటికీ ఇట్లా అగ్గంటు పెట్టి నిప్పంటిచ్చిండట. గుంటూరు జిల్లా నల్లపాడు కాడైంది కథ. ఒక ఆటో 30 బైకులు మొత్తం ఎక్కడ రాకుండా కాలిపోయినాయి ఇట్లా. ఇక మా బండ్లన్నింటినీ ఎవడో కుళ్ళు పోతాడు కాలబెట్టిపోయిన సార్ అని బాధితులంతా పోలీస్ స్టేషన్కు లబోదిబో అనుకుంటూ ఉరికిర్రు. ఇక వాళ్ళు కేసు రాసుకుని ఎంక్వైరీ చేస్తున్నారట. ఇక బండికి ఇట్లా అయిపోతే ఎవరికైనా కాలు ఇరిపోయినట్టు అవుతుంది కదా. మళ్ళీ కొత్త బండి కొనాలంటే కొద్ది పైసలు అవుతాయి. ఇప్పుడు 1,00,000 రూపాయలకు తక్కువ ఏ బండి వస్తలేదు. చూస్తుంటే ఇంట్లో ఏ బండికి కూడా ఇన్సూరెన్స్ లేనట్టే కొడుతున్నది. ఇన్సూరెన్స్లు ఏమన్నా ఉంటే బచాయించేటోళ్ళు పాపం.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండ్రి TV9.